అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో నేను చెప్పబోయేది 1 రూపీ ఫ్లవర్ డిజైన్ కాయిన్ల గురించి అయితే చెప్పబోతున్నానండి. మనలో చాలామంది ఈ కాయిన్లు చూసే ఉంటాం, ఎందుకంటే ఇవి రీసెంట్గా కూడా జనరల్ సర్క్యులేషన్లో ఉన్నాయండి. ఈ 1 రూపాయి ఫ్లవర్ డిజైన్ కాయిన్లు అండి. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది అబ్జర్వ్ అశోక్ లైన్ క్యాపిటల్. ఇది అశోక లైన్ క్యాపిటల్. రివర్స్ సైడ్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది వాల్యూ, ఫ్లవర్ డిజైన్. ఈ ఫ్లవర్ డిజైన్ ఎలా ఉంది? Flower pattern on either side, అంటే రెండు సైడ్లు కూడా ఈ ఫ్లోరల్ ప్యాటర్న్ అంటే ఫ్లవర్ డిజైన్ అనేది ఉందండి. పీరియడ్, ఇవి తయారు చేయబడిన సంవత్సరం 2011 నుంచి 2019. మెటల్ FSS అంటే ferritic stainless steel. Weight 3.79 grams, size 22 millimetres, shape circular shape. 2011 సంవత్సరంలో ఈ కాయిన్ మనకి 4 మినిట్లో తయారు చేయబడిందండి. ఈ 4 కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ 2011 కాయిన్కి పెద్ద వాల్యూ ఏమి ఇవ్వలేదండి, 25 రూపాయలు ఇచ్చారు. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే అవి యుఎన్సి కండిషన్లో ఉంటే ఒక్కో కాయిన్కి అయితే 10 రూపాయలకైతే కొంటారండి. బుక్కులో 25 రూపాయలు ఇచ్చారు కానీ ఆ రేటుకి అయితే ఎవరు కొనరండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే 10 రూపాయల నుంచి 12 రూపాయలకైతే కొనే అవకాశం ఉంటుందండి. తర్వాత 2012 అండి. ఈ 2012 సంవత్సరం కాయిన్లు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఇవి కూడా 4 మినిట్లలో తయారైనవి. ఈ 4 కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఈ కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉంటే మీకు 8 రూపాయల నుంచి 10 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ బుక్ ప్రైస్ తక్కువ ఇచ్చారు, యుఎన్సి కండిషన్ వాళ్ళు 15 రూపాయలు ఇచ్చారండి. తర్వాత 2013 సంవత్సరం అండి. 2013 సంవత్సరం ఈ కాయిన్ 4 మినిట్లు తయారైంది. ఈ 4 కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి, కానీ వీటికి పెద్ద వాల్యూ ఏం లేదండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే యుఎన్సి కండిషన్లో వీటికి 8 రూపాయల నుంచి 10 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత 2014 సంవత్సరం అండి. 2014 సంవత్సరంలో ఈ కాయిన్లు 4 మినిట్లు తయారు చేయబడినాయండి. ఈ 4 కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నప్పుడు వీటికి పెద్ద వాల్యూ ఏం లేదండి. ఈ కాయిన్లు యుఎన్సి కండిషన్లో మీ దగ్గర ఉన్నట్లయితే వాటికి 8 రూపాయల నుంచి 10 రూపాయలు వస్తాయండి. ఓన్లీ యుఎన్సి కండిషన్లో కాయిన్లు మాత్రమే కొనే అవకాశం అయితే ఉంటుందండి. తర్వాత 2015 సంవత్సరం అండి. 2015 సంవత్సరంలో ఈ కాయిన్ 4 మీటర్లు తయారు చేయబడింది. ఆ 4 కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. వీటికి పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి.
ఈ 2015 సంవత్సరం కాయిన్లు దాచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదండి. 2011, 12, 13, 14 స్కేర్ కాయిన్స్ అండి. అవి దాచుకుంటే తర్వాత రోజుల్లో అయితే మీకు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండొచ్చండి. తర్వాత 2016 సంవత్సరం కాయిన్లు అండి. ఈ 2016 సంవత్సరం కాయిన్లు కూడా కామన్ కాయిన్లు అండి. ఇది పెద్ద వాల్యూ ఏమీ లేదండి. తర్వాత 2017 సంవత్సరం ఇవి కూడా కామన్ కాయిన్లేనండి. వీటికి పెద్ద వాల్యూ ఏమీ లేదండి. నెక్స్ట్ 2018 సంవత్సరం అండి. ఇవి కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. దీనిలో 3 మింట్లు అనేవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. బాంబే, కలకత్తా, హైదరాబాదు. వీటి వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదండి. దీనిలో హైదరాబాద్, నోయిడా మింట్ కాయిన్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే యూఎన్సి కండిషన్లో వాటికి 20 రూపాయల నుంచి 25 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత 2019 కాయిన్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఇవి కూడా మనకు 4 మింట్లు అయితే తయారవడం జరిగింది. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర యూఎన్సి కండిషన్లో ఉంటే 10 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. రాబోయే రోజుల్లో అయితే వీటి విలువ పెరిగే అవకాశం అయితే ఉండొచ్చు. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి. Okay, thank you friends.